ஓகேண்ணா அ கொ கொஞ்சம் மீ பக்கறா அண்ணா ஓ பக்கறானா ఈరోజు నా నామినేషన్ కార్యక్రమానికి ఇచ్చేసిన కదిరి నియోజక ప్రజలకు నేను చాలా రుణపడి ఉన్నాను వాళ్లకు ధన్యవాదాలు చెప్పేదానికంటే నేను రుణం పడి ఉన్నానని చెప్పడం కరెక్ట్ అని అనిపించింది ఈరోజు ఎందుకంటే ఒక లక్ష మంది నా నామినేషన్ కార్యక్రమానికి వారికి వచ్చేసి ఈ మండు కిందలో వాళ్ళు నాలుగు గంటలు మనను షియర్ చేసి మేము జగన్లకే ఓటు వేస్తాం చంద్రబాబు నాయుడు తల్లిబొల్లి మాటలు మేము ఎట్టి పరిస్థితుల్లో విన్నాము అందువల్ల మేము తప్పకుండా ఓటు వేస్తామని ఇది నిరూపించడానికి ఈ రోజు ప్రతి ఒక్కరు ప్రతి పల్లె నుండి ప్రతి మండ మండలం నుండి ప్రతి పంచాయత్ నుండి కదిరి నియోజకవర్గం చుట్టుపక్కల నుంచి ప్రతి ఒక్కరు వచ్చి నా నామినేషన్ కార్యక్రమానికి దిగ్విజయం చేసినారు వాళ్లకు నేను చాలా చాలా మనస్ఫూర్తిగా వాళ్ళ హృదయపూర్వక నమస్కారాలు మరియు అభినందనలు తెలుపుతున్నాను ఈ రోజు మేము చూసింది ఏమంటే ప్రతి ఒక్కరూ ఒకటే గ్రహించినారు రానున్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఏ హామీలు ఇచ్చినా మేము వినము అవన్నీ రెండు వేల పద్నాలుగులో ఆయన చేసిన మాటలు ఆయన ఆయన ఇచ్చిన మేనిఫెస్టో ఇచ్చి పారేసి పక్కన పెట్టేసి ప్రజలని రాష్ట్ర ప్రజలని మోసం చేసినాడు కాబట్టి మేము ఈ ఐదేండ్లు జగన్ ఏవైతే సంక్షేమ పథకాలు ఇచ్చి మేనిఫెస్టోని తొంభై తొమ్మిది శాతం ఆచరించిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని ప్రతి ఒక్కరూ గ్రహించినారు ప్రతి ఒక్కరూ చెప్తున్నారు కాబట్టి ఒక అవ్వ తాతనేమి తాత అయితేనేమి ప్రతి అక్కా చెల్లి మరియు మన అన్న తమ్ముడు ప్రతి పెద్ద అన్న ప్రతి ఒక్కరు ఈ రోజు జగనన్న అంటే సంక్షేమం అభివృద్ధి అంటే అన్న అనేది వాళ్ళందరూ అనుకున్నారు కాబట్టి వాళ్ళందరూ రానున్న ఎన్నికల్లో ఎలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గాని పవన్ కళ్యాణ్ గాని ఏవైతే వీళ్ళు కలిసి మాటలు చెప్తున్నారో వీళ్ళు ప్రజలను మభ్యపడుతున్నారో అవన్నీ వాళ్ళు చెప్తన్నే అబద్ధాలని వాళ్ళు గ్రహించినారు రానున్న ఎన్నికల్లో కదిలి నియోజకవర్గ ప్రజలైతేనేమి కోరుకుంటాను వాళ్ళందరూ ప్రతి ఒక్కరు రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు ఓటు వేసి మళ్లీ జగన్ ముఖ్యమంత్రిని చేసుకుని నన్ను అసెంబ్లీకి పంపుతారని మరియు శాంతమ్మక్కకు మక్కకు పార్లమెంటుకు పంపేదానికి మీరంతా దోహదపడతారని మీ ఓటు పదమూడవ తేదీ జగన్న నూట అరవై ఎనిమిది సార్లు బటన్ నొక్కినారు మీ సంక్షేమం కొరకు మీరు ఈసారి రెండు సార్లు బటన్ నొక్కండి జగన్నాని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునేదానికి కాబట్టి మీరందరికీ నేను సవినంగా మనవి చేసుకునేమంటే రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి ప్రతి ఒక్కరూ అత్యధిక మెజార్టీతో ఈ అసెంబ్లీ కానీ పార్లమెంట్